హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ Eswar Home Theatre బాగున్నానండి. నేనైతే చాలా చాలా బాగున్నాను సార్. నేను ఉంటుండేది విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్ దగ్గర బాజీ జంక్షన్ అండి. బాజీ జంక్షన్ దగ్గర Lalitha jewellery shop back side నా షాపు. ప్రతిసారి వీడియోలో చెప్తాను సార్, నాది విశాఖపట్నం విశాఖపట్నం అని. కొంతమంది వీడియో ఫుల్గా చూడరు, దానికోసం ముందుగా చెప్తున్నాను. ముందుగా సో నూతన సంవత్సర శుభాకాంక్షలతోనే మన సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మనం ఎక్కడున్నా, ఏ ఊర్లో పనిచేస్తున్నా, మన స్థానికులు, మన మనది ఆంధ్ర నుంచి మన తెలంగాణ వర్క్ చేస్తున్నా, మన ప్రతి చో ప్రతి అందరినీ, ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ని కలిపేది సంక్రాంతి పండుగే. అది మీకు తెలిసిందే. నాకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటే సంక్రాంతి అనేది మనకి ఎలాగుంటుందో తెలుసు, చిన్నప్పటి నుంచి ఎగ్జైట్ ఎలాగుంటుందో. నాకైతే చాలా చాలా ఇష్టమైన పండగ అండి ఇది. ఇవాళ భోగి, మీ ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా తెల్లవారులేసి భోగి చేసుకున్నారండి. మంట దగ్గర వచ్చి అందరూ దండం పెట్టుకున్నారా? చిన్నప్పుడైతే అదే మంట మీద మనం నీళ్ళు పెట్టి ఆ నీళ్ళతో మా అమ్మ బొట్టెట్టేదండి. ఓకే, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సంక్రాంతి మెయిన్గా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంట్లో మూలలోకి మా నాన్నగారు మా అమ్మ చనిపోయారండి. ప్రతి సంవత్సరం వాళ్ళిద్దరికీ మూల బట్టనెడతాను. ఇంట్లో అందరికీ షాపింగ్ అయిపోయిందండి. మీకు అయిపోయిందా? నేను ఒక్కనే తీసుకోలేదండి. ఇప్పుడు వెళ్తాను భోగి, నాకు ఖాళీ లేక బట్టలు తీసుకోలేదండి. ఎక్కువ శాతం యూజే నాకు పని ఎక్కువ కదండి. డైలీ యూజ్ బట్టలు వేసుకుంటాను, కొత్త వేసుకోను. బీరో అని అంటే కొత్త జీన్స్ కొత్తవన్నీ ఉన్నాయండి, కానీ వేసుకోలేదు. కానీ ఒక రెండు జతలు తీసుకొని వెళ్తాను. ఇప్పుడే వీడియోలోకి వస్తే Dune media player కోసం అండి. ఎలాగ పెడుతున్నాను కదా వీడియో, మీకు కూడా కలిసినట్టు ఉంటుంది, మీతో మాట్లాడినట్టు ఉంటుంది వీడియో అని చెప్పేసి ఇగో మనకి అది అన్బాక్స్ చేసి చూపిస్తాను మొత్తం అంతా ఎలా కనెక్ట్ చేశాను అనేది మీకు. దీని ఎంటర్ ఇదేనండి, Dune media player ఇది. Dune media player ఇదే మనకి. ఇగో సార్, Dune రిమోట్ ఇది మనకి, Dune రిమోట్ ఇది. సూపర్ ఉందండి సౌండ్. ఫస్ట్ టైం నేను వాడుతున్నాను. నేను ఇంకో కస్టమర్కి పంపిస్తున్నాను, ఇది వాడి ఎలాగుంటుందో చూద్దామని చెప్పి నేను కూడా కొనుక్కున్నాను. పల్లెటూరు చట ఏవి రిసీవర్ కొంటాం కానండి, ఓటీటీ కంటెంట్లు చూద్దామంటే నెట్ ఉండదు. దీనికి ఏంటంటే మొత్తం స్పెషల్, దీని దగ్గరనే మీకు చూపిస్తాను చూడండి. ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు, చేయండి. నేను మీ Eswar Home Theatre ఇలాంటి వీడియో సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్లోనే నేను ఏ రిసీవర్స్ పెట్టినా, నేను ఏ వీడియో పెట్టినా మీ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. కొంచెం సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, వాళ్ళకి నేను చెప్తున్నాను. ఓకే, వీడియో నచ్చినట్టయితే చేయండి. జై హింద్. లాస్ట్లో జై హింద్, ఇప్పుడు ఒక జై హింద్. ఓకే, సౌండ్ వస్తుందండి. ఎంటర్ప్రైజ్ చూసారా, నేను యూఎస్బిలోనే పెట్టానండి. అది మొత్తం అంతా అన్బాక్స్ చేస్తాను. ఇది మనకి సత్యనారాయణ పంపిస్తున్నానండి. మొన్న మర్చిపోయానండి, ఒక రకమైన కోపం మీద నేను ఏలూరు పంపించాను అవి. కానీ నాకు భీమవరం అలా ఉండిపోయి భీమవరం అనుకున్నాను సార్, తప్పు. కానీ ఏలూరు అండి ఇవి, ఏలూరు పంపించాను అన్నట్టు. One seven double zero clip speakers, ఇది స్టెప్లైజరు, Dune media player అండి. అతను నాకు ఒకటే అన్నారండి, మీ సజెషన్ ఏదైతే చెప్పండి సార్, డబ్బులు అయితే చూసుకోకండి, నేను పంపించేస్తున్నాను అని చెప్పి. నేను మొత్తం అంతా చూడండి యూఎస్బికి కనెక్ట్ చేశానండి. ఎందుకంటే సార్ ప్రతి ఒక్కరికి మనకి ఇది ఈ రిసీవర్లో ప్రతి ఈ Dune media ప్లేయర్లో మనకి ఓటీటీ కంటెంట్లు, ప్రైమ్ వీడియో, నెట్ఫ్లిక్స్ మొత్తం అన్నీ ఏమైనా సరే డౌన్లోడ్ చేసుకోవచ్చండి. నేనైతే మాత్రం దీనికి వన్ టీబీ హార్డ్ డిస్క్ నిండాగా మంచి డాల్బీ అట్మాస్ కంటెంట్ ఎక్కించానండి. ఇది ఎక్కించి మనకి యూఎస్బీలో చూడండి, యూఎస్బీలోకి వెళ్ళాము. ఏవి రిసీవర్ ఒకటి చెప్తాను సార్, చాలామంది మొన్న ఒక రిసీవర్ కొన్నారండి ఒక దగ్గర నా దగ్గర. సార్ యూఎస్బీ పని చేయట్లేదండి, ఆడియో తప్ప వీడియో రావట్లేదండి. Sir five lakhs three lakhs at receiver కొన్నా మీకు ఓన్లీ ఆడియో సెక్షన్ ఇస్తాడు, యూఎస్బీ వీడియో ఇవ్వడండి. మీరు అది కొంచెం తెలుసుకోండి సార్, తెలియపోతే నాకు అడగండి. యూఎస్బీ పని చేయకపోవడం కాదు సార్, అది ఆడియో ఒకటే వస్తుంది. మీరు పది లక్షలు ఐదు లక్షల రిసీవర్ కొన్నా మీకు వీడియో ఇవ్వడండి ఆడియో. అలాంటప్పుడు మనకి ఈ మీడియా ప్లేయర్లో అవి కొనుక్కోవాలండి. లో బడ్జెట్ కాన్సెప్ట్లో Dune media player sir ఇది. నేను ఒకసారి ఇది మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మన టాగా హార్మోన్ ఇవే కదండి సోల్డ్ అయిపోయేవి. ఎవరు ఇది మళ్ళీ ఉన్నాయని చెప్పని చెప్పేస్తున్నాను ముందుగా. ఇగో sir, Dune H D Atmos box four K plus sir, super అండి. సౌండ్ ఉన్నది మామూలు ఇంక్రీజ్ అవ్వలేదండి. ఫైవ్ స్టిక్ మీద కన్నా సౌండ్ చిన్న చిన్న శబ్దాలండి, పిన్ను శబ్దం నాకు బ్యాక్ సైడ్ కూడా వినబడుతుంది. సూపర్గా ఉందండి. నేను ఒకటి కూడా బుక్ చేసుకున్నాను, నేను కూడా తెప్పించేసుకుంటున్నాను ఒకటి. ఎందుకంటే నెట్కి నిన్న ఏడేసి ఇది ఆరు నెలలకి యాక్ట్ నాలుగు వేలు మూడు వేలు ఎనిమిది కడుతున్నానండి. ఇది కూడా ఆపేస్తున్నాను. ఓటీటీ డెమో చూపించడానికి నేను డబ్బులు తగలేస్తాను అనవసరంగా. ఇది ఇది ఒకటి కొనేసుకొని హార్డ్ డిస్క్ అండి. ఇదిగోండి ఒకసారి ఎలా కనెక్ట్ చేసి చూపిస్తాను, ముందు ఇది చూపిద్దామండి. హెచ్డిఎంఐ అండి, four G B RAM, thirty two G B flash, one G B bit చూడండి, ఈథర్నెట్, వైఫై ప్రతిదీ ఉన్నదండి. సిక్స్ ఫోర్ బిట్ కానీ చూడండి, క్వాలిటీ అయితే సూపర్గా చేంజ్ అయిపోయిందండి మొత్తం అంత క్వాలిటీ. ఈ బాక్స్లో మొత్తం ఏంటంటే వచ్చండి, హెచ్డిఎంఐ కేబుల్ ఒకటి వస్తుంది, పవర్ అడాప్టర్ ఒకటి వస్తుంది. దీనికి నేను ఎలా కనెక్ట్ చేస్తానో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. హెచ్డిఎంఐ ఇన్పుట్ తీసుకున్నాను, ఇన్పుట్ నుంచి దీనికి అవుట్ అవుట్పుట్ దీని అవుట్ దీన్ని అవుట్పుట్ తీసుకెళ్ళి దీని ఇన్పుట్కి ఇచ్చానండి. ఇది ఇది హార్డ్ డిస్క్ అండి. హార్డ్ డిస్క్ నుంచి ఇక పెన్ డ్రైవ్ ద్వారా కనెక్ట్ చేశాను. Hard disk one T B hard disk తీసుకున్నామండి దీనికి. My password అంటే ఎండి ఇది వన్ టీబీ హార్డ్ డిస్క్ దీని నిండా కంటెంట్ ఎక్కించి ఇది కూడా అతను పంపిస్తున్నాను. సౌండ్ అయితే మాత్రం చంపేస్తుందండి, చూడవసరం లేదు. ఇంకా నేను మాత్రం చాలా చాలా ఎక్స్పీరియన్స్ పొందాను. ఇలాంటి మీడియా ప్లేయర్లు ఎవరికైనా కావాలంటే నన్ను కన్సల్ట్ అవ్వండి. నేను కూడా ఇంకా అమెజాన్ ఫైర్ స్టిక్ ప్రతిసారి నేను డబ్బులు పెడుతున్నానండి. నెట్ కన్ఫామ్గా ఉండాలి కదా. నేను ఇంకా ఇది కూడా తీసేసి నేను Dune media player తీసుకుంటానండి. Eswar Home Theatre నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ Eswar Home Theatre ఇంకా సెలవు తీసుకుంటూ పండగ శుభాకాంక్షలు. ఇంకా జై హింద్. పద అంకుల్ సైడ్. ఫ్రెండ్స్ ఎలాగున్నారు? నేను మీ Eswar Home Theatre one అండి. పాప బర్త్డే సార్, బ్లెస్ చేయండి మీ అందరూ. మీ అందరూ ఆశిస్తూనండి. మా ఫ్యామిలీ సంతోషంగా ఉంది. Thank you, thank you, thank you subscribers all my రెండు తెలుగు రాష్ట్రాలకి Eswar Home Theatre ఎప్పుడు కూడా ఉంటాడండి. పాప బర్త్డే విషించండి. సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి రోజు పుట్టించింది అండి పదిహేనవ తారీఖు, అందుకే ఫంక్షన్ వచ్చే ఆదివారం పెట్టుకున్నాను. ఈరోజు మా అమ్మలో ఇంట్లో కేక్ కటింగ్ చేసుకుంటాం. ఇది వేపకుంట నుంచి మా వైజాగ్ చింతగ్రహం అండి. చింతగ్రహం వెంకటరావు స్వామి గుడి అండి. చాలా బాగుంటుంది అంబియన్స్, ప్రశాంతంగా ఉండొచ్చు. సరే ముందు రా కెమెరా. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఫ్యామిలీ అండి. మా కొడుకు వీడియో తీస్తున్నాడు తేజ. బ్లెస్ చేయండి సార్. అందరికీ చెప్పాము సంక్రాంతి.
హాయ్, సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకే, thank you. రాదండి మనలాగే. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏంటమ్మా అలాగే
దేవుడు చూసే కదా
ఏం చూపించినా ఏంటి వద్దా?
ఇంకే తీ పర్లేదు.
జూమ్ చేయనా?
చిన్న చెయ్యి.